వీడియో తీసుకుంటాను.
తీసుకో. వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం కృష్ణంపల్లి గ్రామం నందు జమాలయ్య ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి పోటీల్లో సేద్య పెద్దల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
తాతయ్య కళ్ళ
గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వెన్నపూస పుల్లారెడ్డి గారు, వెన్నపూస చిన్న పుల్లారెడ్డి గారు, వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు.
మీరు ఇక్కడికి రండి.
చప్పట్లు కూడా అందరు గట్టిగా. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఫోటో
అవన్నీ లైవ్ ఉంటుంది పెద్దమ్మ.
రా రా మీ బావకాడు.
Thank you రమణ. ఆ యొక్క రెండో బహుమతిని కైవసం చేసుకున్న వంశీ కేబుల్స్ ఎం కేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. నాలుగు వందల ఎనభై ఆరు అడుగుల పదంగులాల దూరాన్ని లాగాయి. ఆ యొక్క రెండో బహుమతిని కూడా వెన్నపూస పుల్లారెడ్డి గారు, వెన్నపూస చిన్న పుల్లారెడ్డి గారు, వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలోనే అందజేస్తున్నారు.
పుల్లాజీ
చప్పట్లు కొట్టాలి మరి.
స్వామి పట్టు తినేది
రైట్. మూడో బహుమతిని మరి నువ్వు తీసుకుందా
చొక్కా వేసుకో. ఆయన పొట్టు పెట్టు పెట్టుకోరా.
భాష ఏం తమాషా పెట్టుకో,
ఉండు, తాతయ్య చేత్తో ముగ్గురు కలిసి
ఏం పెట్టుకోకూడదంట.
ఏందో పెట్టుకో ఏం.
ఇట పోనా ఇట తీనా
రైట్. నాలుగో బహుమతి పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ. అది రాలేదు వాళ్ళు. భార్గవ్ తీసుకుందిరా నువ్వే, వాళ్ళకి ఆ నీకు
ఇదో తీసుకో, వీడియో తీసుకో తొందరగా, ఆన్లో ఉంది.
కాసు మీరు ముగ్గురు కలిసి
ఓ భార్గవ్
పునః నాలుగో ప్రైజు.
చెప్తా. పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. మూడు వేల మూడు వందల ఒక్కడుగు ఆరంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఇది ఎత్తురా.
నాలుగో బహుమతి దాత కూడా గౌరవనీయులు వెన్నపూస పుల్లారెడ్డి గారు, వెన్న వెన్నపూస చిన్న పుల్లారెడ్డి గారు, వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అందజేస్తున్నారు.
తీనన్న.
తీస్తారు. Right, okay.
అన్నయ్య లేడు, వదిన మీటింగ్లో.